గాడ్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తా ఉన్నారో, పరీక్షలు మరి ప్రిపేర్ అవుతా ఉన్నారో వారి కోసం నేను ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. మరి పిల్లలు, మరి పెద్దలు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తా ఉన్నారో, మరి హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి, ఇంకా కొన్ని ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతా ఉన్నాం అన్న వారి కోసము నేను ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. మీరు కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసుకొని మీరు బయలుదేరండి, ఎగ్జామ్స్ చక్కగా రాయండి. దేవుడు మీకు మంచి విజయాన్ని ఇస్తాడు. ధైర్యంగా ఉండండి, ఎక్కడ కూడా అధైర్యానికి గురవ్వకండి. ఇది ఫైనల్ ఎగ్జామ్ అండి, నాకు టెన్షన్ అవుతుంది అని మీరు మీరు ఆందోళన పడకండి. చక్కగా ప్రార్థన చేసుకోండి, ప్రభునందు విశ్వాసం ఉంచండి. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొను అన్నట్లుగా నీ భారాన్ని యెహోవా మీద మోపుము. దేవుని మీద నీ భారాన్ని పెట్టి చక్కగా ఎగ్జామ్స్ రాయండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఆ పట్టుదలతో మరి ఆలోచన చేసి చక్కగా రాయండి ఎగ్జామ్స్, పట్టుదలతో రాయండి. ఏమండి, చక్కగా ప్రార్థన చేయండి, దేవుడు మీకు విజయాన్ని ఇస్తాడు. ధైర్యంగా ముందుకెళ్ళండి. ఒకవేళ రిజల్ట్స్లో ఏమంటే మీరు అనుకున్న స్థాయిలో ఒకవేళ రిజల్ట్స్ రాకపోయినా సరే నిరుత్సాహపడొద్దు కదండి. మరి మీకు మంచి విజయాన్ని దేవుడు ఇస్తాడు. మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి. కొన్నిసార్లు ఎగ్జామ్స్ రిజల్ట్స్ బాగా రాలేదండి నేను అనుకున్నట్లుగా అని కొంతమంది డిసప్పాయింట్మెంట్ అయ్యి అనుకున్న సీట్ రాలేదని డిసప్పాయింట్ అవుతారు. ఆ ఫియర్ అనేది విడిచిపెట్టండి. దేవుడు నీకోసం ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నేను అది ఏదో గొప్ప స్థితిలో ఉన్నాం అనుకున్నానండి, అలా సీట్ రావాలనుకున్నానండి. ఒకవేళ అలా పొజిషన్లో రాకపోయినా, అన్ని మార్కులు రాకపోయినా నిరుత్సాహపడద్దు. దేవుడు నీకోసం చక్కటి ప్లాన్ కలిగి ఉన్నాడు, మంచి ప్రణాళిక ఉంది, మంచి బ్లెస్సింగ్స్తో దేవుడు నిన్ను దీవిస్తాడు. ఏమి ఉన్నా లేకున్నా ప్రభు నీతో ఉంటే నీవు ఆశీర్వదింపబడతావు, ఉన్నత స్థితిలో ఉంటావు. సో ఎగ్జామ్స్ కోసం ఏమి టెన్షన్ పెట్టుకోవద్దు. దేవుడు నీకు మంచి విజయాన్ని ఇస్తాడు. ప్రార్థన చేసుకొని మీరు వెళ్ళండి, చక్కగా ఎగ్జామ్స్ రాయండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎవరైతే బిడ్డలు మరి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారో చక్కటి ఆలోచన ఇచ్చి నడిపించండి, చక్కటి జ్ఞానం వారికి ఇవ్వండి. ఎగ్జామ్స్ అంతా మరి రాసి విజయాన్ని పొందుకునే కృపనివ్వండి. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రభుని అగ్నికంచె వేసి కాపాడండి. ప్రయాణంలో కూడా తోడుగా ఉండడానికి సహాయం చేయండి. ఎలాంటి టెన్షన్ లేకుండా సహాయం చేయండి. ప్రభా, ఎన్ని మార్కులు వచ్చినా సరే దేవుడు నాకు ఇచ్చినాడు, ఆయన నన్ను దీవించగలడు అని తృప్తి కలిగి ముందుకు సాగాలి తప్పితే ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండానట్లు సహాయం చేయమని, వారిని దీవించి ఆశీర్వదించి ఎగ్జామ్స్ లో మంచి రిజల్ట్స్ వారికి ఇవ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నేను Pastor Elisha Abraham.